Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
వైసీపీ పార్టీ పునర్నిర్మాణంలో భాగంగా జిల్లా పార్టీ అధ్యక్షులుగా మాజీ మంత్రివర్యులు అంబటి రాంబాబును గుంటూరు జిల్లా పార్టీ అధ్యక్షులుగా, ఉమ్మడి గుంటూరు జిల్లాల పరిశీలకులుగా మోదుగుల వేణుగోపాల్ రెడ్డి పార్టీ అధిష్టానం నియమించినట్లు మంగళవారం విలేకరుల సమావేశంలో ప్రకటించారు. ఈ నెల 4వ తేదీన సాయంత్రం 4 గంటలకు వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో పదవీ బాధ్యతల స్వీకరణ కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి గుంటూరు జిల్లా వ్యాప్తంగా అన్ని విభాగాల నాయకులు, నగర మేయర్, కార్పొరేటర్లు, కార్యకర్తలు హాజరు కావాలని పిలుపునిచ్చారు.
ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి జిల్లా పార్టీ అధ్యక్షులుగా పెద్దలు మాన్యులు రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి అత్యంత విశ్వాస పాత్రులైనటువంటి అంబటి రాంబాబు గారు జిల్లా పార్టీ అధ్యక్షులుగా నియమితులు కావటం, మరి ఆయన రాముడైతే ఆయనకి తోడుగా లక్ష్మణుగా ఉండమని నన్ను జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు జిల్లా గుంటూరు పార్లమెంటరీ పార్టీ పరిశీలకులుగా నన్ను నియమించటం, సరే పదవి ఉండటం పదవి లేకపోవటం అనేటువంటిది ఆయన ద్వితీయం, ప్రథమం అనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా పనిచేయాలనేటువంటి మనసంతా ఉన్నటువంటి వ్యక్తి మందపాటి శేషగిరిరావు గారు. మరి వాళ్ళ మాజీ Guntur market yard chairman Rajanarayana గారికి ఇక్కడ విచ్చేసిన పాత్రికేయులందరూ కూడా అభినందన తెలియజేసుకుంటా ఉన్నాను. తెలుగుదేశం పార్టీ విషయం లేకపోతే వైఎస్ఆర్ పార్టీ విషయం అంటే మా అభిలాష మేరకు మేము ఇట్లా ప్రతిపక్షంలో కూర్చోలేదు. వాళ్ళు అనుకున్నట్టు వాళ్ళు అధికార పార్టీలో కూర్చోవాలి. ఈ రెండు డిసైడ్ చేసింది ప్రజలు. అధికారం నుంచి ప్రతిపక్షం వైపు వచ్చినా, ప్రతిపక్షం నుంచి అధికారం వైపు వెళ్ళినా కూడా సిద్ధాంతాలు ఒకటే. పార్టీ మేనిఫెస్టోని పవిత్ర గ్రంథాలుగా ఉండేటువంటి పార్టీలో ఉన్నందుకు నేను గర్వపడతా ఉన్నాం. మళ్ళీ ఈ రోజున అధికారం వైపు చోట్ల మేము we are looking at people, we are looking at poverty, పేదరికం వైపు, పేదవాడి ఆర్తనాదాల వైపు, మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టో అమలు వైపు, ఈ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి అరాచకాల వైపు చూసి ప్రజలకు దగ్గర అవుదాం అనేటువంటి భావంతో ఈరోజు పార్టీ పునర్నిర్మాణం జరిగింది.
మళ్ళీ 7 గెలవాలని మాకున్నా కూడా ప్రజలు గెలిపించాలంటే మేము మంచి పనులు చేయాలి. ఎందుకంటే నేను కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పింది, లీడర్ టు క్యాడర్, లీడర్ నుంచి డైరెక్ట్గా క్యాడర్కి వెళ్ళాల్సిందే. మనం మన క్యాడర్ని భుజస్కంధాల మీద మోసుకోవాల్సిందే. పార్టీ కార్యకర్తలు అంటే ఈ పార్టీకి పట్టుకొమ్మలు అనేటువంటి భావంతో వాళ్ళని నిరంతరం అంటిపెట్టుకొని ఉండి 7 నియోజకవర్గాల్లో పార్టీ పటిష్టం చేసుకుంటే మళ్ళీ 2029 కానీ, లేకపోతే కేంద్ర 2026 ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారం 26 డీలిమిటేషన్ జరిగితే మళ్ళీ జమిలీ ఎన్నికలు జరిగితే కొంచెం ముందు కానీ, లేదా యాజ్ పర్ షెడ్యూల్ 2029 వరకు కానీ పార్టీ పనిచేసుకుంటే ప్రజలు మమ్మల్ని గెలిపిస్తారనేటువంటి మంచి దృక్పథంతో ముందుకెళ్తా ఉన్నాం. ఈ రోజున ముఖ్యంగా డెల్టా టు గుంటూరు వయా పల్నాడు అంటే దాదాపు 3 ప్రాంతాల్లో ప్రజాప్రతినిధులు ఉన్నటువంటి వాళ్ళు బహు అరుదు. ఒకటి డెల్టా ప్రాంతం, రేపల్లె ప్రాంతం చూసిన వ్యక్తి అంబటి రాంబాబు గారు. 2 పల్నాడు ప్రాంతంలో సత్తెనపల్లి ఎమ్మెల్యేగా ఒకసారి కంటెస్ట్ చేసి ఒకసారి పరాజయం పొంది ఒకసారి గెలిచారు. మళ్ళీ అక్కడి నుంచి గుంటూరు అంటే దాదాపు జిల్లా ఓల్డ్ గుంటూరు జిల్లా 3 చోట్ల డైరెక్ట్ కానీ ఇండైరెక్ట్ కానీ పరిచయాలు ఉన్నటువంటి ఏకైక వ్యక్తి అంబటి రాంబాబు గారు. అంతకుముందు బహుశా రాయపాటి సాంబశివరావు గారు ఉంటారు. అంటే దాదాపు ప్రతి జిల్లాలోనూ, ప్రతి మండలంలోనూ, ప్రతి మున్సిపాలిటీలో కూడా కొంతమందిని పేరు పెట్టి పిలిచేటువంటి స్వతంత్ర ఉన్నటువంటి వ్యక్తి. ఆయన నేతృత్వంలో రేపు 4వ తారీఖున ప్రజా పదవీ స్వీకారం కంటే కూడా ప్రజలు కష్టాలు తెలుసుకునేటువంటి బాధ్యతను పుస్తకందాల మీద చేసుకోవడం అనేటువంటి భావన. ఎందుకంటే భారతంలో ధర్మరాజుకి చెడ్డవాడు ఎవడు కనపడలా, దుర్యోధనుడికి మంచివాడు ఎవడు కనపడలా. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఆయన వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి చెడు అన్నీ కూడా తీసుకొచ్చి ప్రతిపక్ష పార్టీ మీద రుద్ది ప్రతిపక్షం అనేటువంటి దానికి శ్వాస కూడా రాకుండా చేయాలనేటువంటి భావంతో ఇటు ప్రభుత్వాన్ని ఇటు మీడియాని వాడుతూ తిరుపతి లడ్డూని అసలు రాజకీయం చేయటం అంటే సుప్రీంకోర్టు ఇచ్చిన తర్వాత కూడా దాన్ని ఇంకా పోరాడి మళ్ళీ పోరాడి ఇంటర్నేషనల్ కోర్టుకి వెళ్ళేదాకా చేసే పరిస్థితి వస్తూ ఉంది.
అందుకని ఈ రోజున మేము ముఖ్యంగా ఒకటి చెప్పదలుచుకున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంటూరు జిల్లానే కాదు, రాబోయేటువంటి రోజుల్లో ఈ యొక్క ప్రభుత్వాన్ని ఎండగట్టి మళ్ళీ మా పార్టీని బలోపేతం చేసుకోవడానికి మేమిద్దరం కష్టపడి పనిచేస్తామని, శ్రేణులంతా కూడా ధైర్యంగా ఉండాలని, కేసులు పెట్టినా కూడా భయపడకుండా లీగల్ వ్యవస్థలు అన్నీ కూడా మేము కూడా జాగ్రత్తగా మీకు అండదండలుగా ఉండి మా కార్యకర్తలను కాపాడుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ, రేపు 4వ తారీఖున ప్రమాణ స్వీకారోత్సవానికి జిల్లాలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, కార్పొరేటర్లు, మున్సిపల్ చైర్మన్ అందరూ కూడా పాల్గొని మన శక్తిని తెలియజేయాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూతనంగా ఏర్పడిన గుంటూరు జిల్లాకి అధ్యక్షుడిగా పనిచేసినటువంటి శేషగిరిరావు గారు కొన్ని విషయాలు మీ ముందుకు తీసుకొచ్చారు. దాని కంటిన్యూషన్గా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత పార్టీని మళ్ళా పునర్నిర్మాణం చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు అనేక మార్పులు చేసేటటువంటి ప్రక్రియకు శ్రీకారం చుట్టారు. అన్ని జిల్లాల అధ్యక్షుల్ని మళ్ళా కొంతమందిని వారిని నియమించడం లేదా కొంతమందిని కొత్తగా నియమించేటటువంటి కార్యక్రమం చేయటం మనం చూస్తూ ఉన్నాం. దానిలో భాగంగానే ఓల్డ్ గుంటూరు జిల్లాలో పల్నాడుకి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అంతకు ముందున్నటువంటి అధ్యక్షుల్ని కొనసాగించారు. బాపట్లకు మాజీ మంత్రివర్యులు నాగార్జున గారిని నియమించడం జరిగింది. నన్ను గుంటూరు జిల్లా పార్టీ అధ్యక్షులుగా జగన్మోహన్ రెడ్డి గారు నియమించారు. దాన్ని పురస్కరించుకొని గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి 7 నియోజకవర్గాల్లో పార్టీని పటిష్టం చేసేటటువంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాలనేటువంటి ఉద్దేశంతో మేము పని ప్రారంభించబోతూ ఉన్నాం. దీనికి తోడుగా పల్నాడు, అదేవిధంగా గుంటూరు పార్లమెంటరీ నియోజకవర్గాలు, కోర్స్ అవే జిల్లాలు, వాటికి పరిశీలకులుగా మాజీ ఎంపీ గారు, మాజీ ఎమ్మెల్యే గారు అయినటువంటి వేణుగోపాల్ రెడ్డి గారిని కూడా నియమించడం జరిగింది. మేమిద్దరం గుంటూరు జిల్లాని, పటిష్టంగా తయారు చేసేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల, నాయకుల సహకారంతో కలిసికట్టుగా ముందుకు వెళ్ళాలనేటువంటి దృక్పథంతో చాలా గట్టిగా పనిచేయాలి అనేటువంటి ఉద్దేశంతో మేము అది ఇందాకేదో కార్యక్రమం 4వ తారీఖున ఆల్మోస్ట్ ఆల్ మేము పదవి స్వీకరించకపోయినా స్వీకరించినట్టుగానే పని ప్రారంభించాం. మరింత వేగంగా, మరింత పటిష్టంగా వెళ్లేందుకు కార్యకర్తలందరినీ ఒకసారి సమావేశపరచాలనే ఉద్దేశంతో మరి పెద్దలు శేషగిరిరావు గారు చెప్పినట్టుగా పార్టీ పెద్దలు హైకమాండ్ కూడా ఒక సమావేశాన్ని నిర్వహించమన్నారు.
GPS signal lost.
దాన్ని మేము పదవీ స్వీకార సభ అని పేరు పెట్టుకున్నాం. ఇద్దరు పదవులు ఆ రోజు నుంచి మేము స్వీకరించుకుని ముందుకు వెళుతున్నామనేటువంటి సంకేతం ఇస్తూ జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఆ మీటింగ్కి వస్తే కాస్త మనసు విప్పి మాట్లాడుకొని మళ్ళా పార్టీ పునర్నిర్మాణానికి ఏ విధంగా చేయాలనే దాని మీద ముందుకు వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో 4వ తారీఖు సాయంత్రం 4 గంటలకు ఆ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు ఇవాళ ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టాం, కానీ నిజానికి పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టాలి. 4వ తారీఖు తర్వాత పార్టీ ఆఫీస్కు వెళదాము మంచి చూసుకుని అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ పెట్టడం జరిగింది. ఇంతకుముందు ఏదైతే వేణుగోపాల్ రెడ్డి గారు ఆయన ప్రదేశంలో జిల్లా పార్టీ ఆఫీస్ కొనసాగుతుందో దాన్నే మేము కూడా కంటిన్యూ చేసుకుంటూ దానిలో వారు నేను కూర్చొని కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయేటటువంటి ప్రయత్నం మేము చేయబోతున్నాం. ఈ మధ్యకాలంలో మీరు చూశారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా మన జిల్లాలో కూడా అనేకమైనటువంటి విధ్వంసకరమైనటువంటి చర్యలకు తెలుగుదేశం పార్టీ పూనుకుంది. మన జిల్లా ఆఫీస్ని, నిర్మాణంలో ఉన్నటువంటి గుంటూరు జిల్లా ఆఫీసుని అర్ధంతరంగా కూల్చివేశారు ప్రొక్లైనర్లు పెట్టి. చాలా చోట్ల ఘర్షణలు జరిగాయి. చాలా మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని వేధించారు, కొట్టారు, కేసులు పెట్టారు. ఎప్పుడో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగిందనేటువంటి ఉద్దేశంతో ఆ కేసులో అరెస్టులు జరిగినా ఆ కేసును మళ్ళీ రీఓపెన్ చేసి కొత్త సెక్షన్స్ వేసి, కొత్త వ్యక్తుల్ని ముద్దాయిగా చేసి, వాళ్ళందరినీ అరెస్ట్ చేసి జైలుకి పంపించినటువంటి సందర్భాన్ని కూడా మనం చూసాం. ఇలా అన్యాయంగా అక్రమంగా వేధిస్తున్నటువంటి కేసుల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ఎక్కడైతే దాడులకు గురై నష్టపోయినటువంటి కార్యకర్తలకు అందరికీ అండగా ఉండేటటువంటి కార్యక్రమాన్ని మేము తీసుకోబోతున్నాం. వారి దగ్గరికి వెళ్ళబోతున్నాం. వాళ్ళందరినీ కలుసుకొని వారిని ధైర్యపరిచి అధైర్యం నుంచి బయటకు తీసుకొచ్చి పార్టీని గుంటూరు జిల్లాలో, సరే దురదృష్టవశాత్తు గుంటూరు జిల్లాలో శాసనసభ్యులుగా లాస్ట్ టైం ఎక్కువ మంది గెలిచినా పార్లమెంట్ సుమారుగా 3 సార్లు నుంచి కూడా పార్లమెంట్ని కైవసం చేసుకోలేకపోయాం. దో మెజారిటీ అసెంబ్లీ సీట్స్ వచ్చినప్పటికీ కూడా ఇప్పటి నుంచి నేను, అదేవిధంగా పార్లమెంట్ ఇన్ఛార్జ్ అయినటువంటి వేణుగోపాల్ రెడ్డి గారు, ఇంకా మిగతా నాయకులు అందరితో సమిష్టిగా కలుపుకొని వారి మనోభావాలను తెలుసుకొని ఒక పటిష్టమైన నిర్మాణం చేసి విజయపదం వైపు నడిపించాలి ఈ పార్లమెంటుని, ఈ జిల్లాని, జిల్లాలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్ని గెలుపు వైపు తీసుకువెళ్ళేటటువంటి మా ప్రయత్నం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ 4.5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు 10 మాసాలు, మరి 8 మాసాలు ఇవన్నీ కూడా నిరంతరం శ్రమించి.